మా మామకు నలుగురు కొడుకులు, మేము మూడో ఆమెను రంజాన్ భార్య, రాయబోసు, సర్వరు, రంజాను, చాంద్ పాషా. మా అత్తమ్మ సంపాదించిన భూమి ఎంత ఉన్నదో మాకు అంతే రాని. మా అత్తమ్మ ఎంత సంపాదించిర్రో అంతే మా భూమి మా వాటాకు ఎంత వస్తుందో అంత మాది మాకు ఇవ్వండి, మేము ఇల్లు కట్టుకొని ఉంటాం.
చెరు మూడు గుంటలు, పన్నెండు గుంటల భూమి మా అత్తగా మాకు.
పన్నెండు గుంటల భూమి, మనిషికి మూడు గుంటలు రాని, నాలుగు గుంటలు రాని, ఎంతన్నా రాని, మాది మాకు ఇప్పిర్రి, మాకు న్యాయం చేయర్రి.
గ్రామ పెద్దలు గ్రామానికి మేము పోయినాం, పది
ఆ గ్రామ పంచాయతీలో తిరుగుతాను, పది సార్లు పిలిపించినా అత్తలేదు.
పది ఇరవై సార్లు తిరిగినాం. అయినా సరే రాలే, గ్రామ పంచాయతీకి రాలే, కుల సంఘానికి రాలే, ఎక్కడ పిలిపించినా స్టేషన్లో సుతా
స్టేషన్లో కూడా ఇస్తానని తీసుకొస్తానని పైసలు ఇచ్చినాడు పెద్ద మనిషి ఉన్నాడని అన్నది కథ వచ్చింది, ఇటే ఉన్నది సార్.
మళ్ళీ ఇంట్లో ఒక విషయం, మేము మాకు వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు, ఇల్లు కల్లోళ్ళు చెప్తారు, వాళ్ళు నేర్పుతారు అన్నది ఏం లేదు, ఎవరిది ఏం లేదు. మాకు ఇల్లు లేదు, మాకు నిల్వ నీడ లేదు, మా జాగా మాకు ఇవ్వమంటాను. వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని సతాంచద్దు. ఏదన్నా ఉంటే మన అత్తమ్మ సంపాదించింది ఏది ఉన్నదో మనం పంచుకుందామంటే వత్తలేరు. ఇక మా మీద ఉల్టా వాళ్ళే కొట్టుకున్నాడు, వాళ్ళే చేసుడు, వాళ్ళు చేసుకుంటా మమ్మల్ని కేసులు పెట్టుకుంటా.
మా మీద కేసులా పెట్టి ఇరికిచ్చుడు.
ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాను. కావాలంటే మీరు అక్కడ చెక్ చేసుకున్నా కూడా అంతే ఉండాలి. ఇది మా బాధ. మాకు నిలువ నీడ లేకుంటున్నాం, మేము బతకపోయినాం, నమ్మి ఇడిచిపెట్టిపోయినాం.
మాకు న్యాయం చేయండి.
ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం, ఇక పంచుకుందాం అగ పంచుకుందాం అని చెప్పుకుంటా ఇక జరుపుకొచ్చి మేము ఇల్లు కట్టుకుంటామని ఐదేళ్ల కింద వచ్చిన అప్పటి సంది ఇక మాకు ఇదే రపరప.
మేము
ఇక మమ్మల్ని ఇటు పోతే చంపుతారట, అటు పోతే చంపుతారట, వెనుకకెళ్ళి పడతారట.
ఏమైనా బిడ్డను తీసుకొచ్చుడు.
మాకు పానగండం ఉన్నది.
ఇప్పుడు పన్నెండు గుంటల భూమి ఎవరి పేరు మీద ఉన్నదమ్మా అది?
మేము ఎటు పోయినా సుధా
రా సర్వర్ పేరు మీద ఉన్నది ఇప్పుడు
సర్వర్ పేరు మీద ఉండే,
ఉమ్.
ఇప్పుడు
మా మామ మా
ఇప్పుడు ఇంతకుముందు ఎవరి పేరు మీద ఉండే?
మా అయ్య పేరు మీద ఉండే.
మా మా పేరు మీద. ఇగో మూడు మూడు దిక్కుల చేసిండు ఇంట్లో సర్వరు. ఇగో చూడండి, రాజమమ్మది భూమి సర్వర్ చేయించుకుంది.
అక్రమ చీటింగ్ చేసి పాట చేసుకున్నాడు.
ఓకే.
ఇగో పాసు బుక్కులు కూడా అన్నీ అన్నీ ఎంక్వైరీ చేసి రద్దు చేయాలి, మా భూమి మాకు ఇప్పియాలి. మేము కోరుకునేది అంతే.
ప్రజలను కోరుకునే గది. నా పేరు చాంద్ పాషా, మాది మల్లికుదుర్ల, మండలం వేలేరు, జిల్లా హన్మకొండ. మా బాబు సంపాదించిన ఆస్తి పన్నెండు గుంటలు. మా మేము నలుగురు అన్నదమ్ములం. రాయబోసు, సర్వరు, రంజాన్, చాంద్ పాషా. నేను లాస్ట్ టైం మా నడపని ఏం చేసిండంటే పన్నెండు గుంటల భూమిని పట్టా చేయించుకున్నాడు చీటింగ్ చేసి. సాదాబాయి లెక్కించుకొని మాకు పంచిత్తా అని ఇవ్వలేదు ఇంతవరకు. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అవుతుంది. రేపిత్తా మాపిత్తా రేపిత్తా మాపిత్తా అని జరుపుకుంటూ వచ్చిండు. లాస్ట్కి వచ్చే వరకు మేము మా భూమి కాడికి మేము పోతే మా మీద తిరగబడి కొట్టనీకి వచ్చిండు. ఐదు గంటల నుంచి పెద్ద మనుషుల దగ్గర మేము తొమ్మిది తొమ్మిది గంటల దాకా తిరగనీకి పోయినాం. పోతే మమ్మల్ని చూసిండా, చూసి పోయి ఆడికి పోయి బోరును టాటా ఏస్ పగలగొట్టుకొని మీరే పగలగొట్టిందని పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. పోయి ఇట్లా చేస్తాను సార్, ప్రజలారా మీరు మాకు న్యాయం చేయాలి, మీరే పెద్దలు ఇట్లా ఉన్నారు అని.
మీకు ఎన్ని గుంటలు ఉన్నది మొత్తం?
పన్నెండు గుంటలు
మీకు ఎంత రావాలి?
మాకు మూడు గుంటలు రావాలి, చెరు మూడు గుంటలు రావాలి. అది.
అయితే.